ఇద్దరు కిలాడీలు, ఇంటిని చూసుకోవాల్సిన వారు దారి తప్పారు. ఒకరు వివాహేతర సంబంధం పెట్టుకుంటే అందుకు మరొకరు సహకరించారు. తనకు ఎంజాయ్మెంట్కి అడ్డుగా ఉన్నాడని భర్తను లేకుండా చేయాలన్న ఆలోచన మహిళకొచ్చింది. అంతే, తన ప్రియుడితో కలిసి హత్య చేయాలని భావించింది. అందుకోసం పక్కా ప్లాన్ వేసింది. సరైన టైం చూసి ప్రియుణ్ణి పిలిచి ఇంట్లోనే హత్య చేయించింది. ఇంట్లో దారుణం జరుగుతుంటే బయట కాపలా ఉంది ఆ మహిళ. ఇద్దరు ఇందులో మరొక హైలైట్ ఏంటంటే తన భర్త మరొక మహిళతో సన్నిహితంగా ఉంటేనే తట్టుకోలేరు. కానీ ఈ క్రైమ్ సీన్లో మాత్రం మొగుడికి హత్య చేసేందుకు సహకరించింది. ఇదే ఇప్పుడు ఈ క్రైమ్ను మలుపు తిప్పింది. ఈ ట్రయాంగిల్ స్టోరీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకుంది. కొత్తగూడెం గౌతంపూర్ కాలనీకి చెందిన రమేష్ ఆటో డ్రైవర్. అదే ఏరియాకు చెందిన సాహు ఈశ్వర్ కుమార్ భార్య రెహానాతో ఆయనకు వివాహేతర సంబంధం ఉంది. ఈ విషయం కొన్నాళ్ల క్రితం ఈశ్వర్ కుమార్కు తెలిసింది. సింగరేణి క్వార్టర్లో అక్రమంగా నివసిస్తున్న రమేష్ను అక్కడి నుంచి పంపించేయాలని నిర్ణయించుకున్నాడు. స్థానికులతో కలిసి సింగరేణి అధికారులకు ఫిర్యాదు చేశారు. రమేష్ కుటుంబాన్ని అధికారులు ఖాళీ చేయించారు. ఇదే రెండు కుటుంబాల్లో గొడవకు దారితీసింది. మరోవైపు తన భార్య వివాహేతర సంబంధాన్ని సహించలేని ఈశ్వర్ కుమార్ తరచూ ఆమెతో గొడవ పడేవాడు. దీంతో అతన్ని అడ్డు తొలగించుకోవాలని రెహానా నిర్ణయించుకుంది. తన ప్రియుడు రమేష్తో కలిసి పక్కా ప్లాన్ వేసింది. ఇంట్లో ఒంటరిగా ఉన్న ఈశ్వర్పై కత్తులతో దాడి చేశారు. అందుకోసం రమేష్ భార్య కూడా సహకరించింది. ఇదంతా ఇంట్లోనే జరిగింది. ఇదే టైంలో రెహానా ఇంటి బయట కాపలా కాసింది. అయితే గతంలో ఉన్న గొడవల కారణంగానే దాడి చేశారని అందరినీ నమ్మించింది రెహానా. తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈశ్వర్ మృతి చెందాడు. పోలీసుల విచారణలో అసలు విషయం బయటపడింది. మృతుడి భార్యపై అనుమానంపై ఎంక్వైరీ చేస్తే ఈ దారుణం వెలుగులోకి వచ్చింది.